KBR news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోనిలో ఇవాళ విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా షాపులు బంద్ చేయడం జరిగింది. విశ్వహిందూ పరిషత్ అధ్యక్షుడు బసవన్న గౌడ్ మాట్లాడుతూ.
నశించాలి, నశించాలి భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
మరియు కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద దాడులకు నిరసనగా ఈరోజు బంద్ కార్యక్రమం నిర్వహించడానికి కానీ, మరియు సాయంకాలం కొవ్వొత్తుల ర్యాలీ తీయడానికి కానీ, మనకు మన దేశంలో మనకే స్వేచ్ఛ లేదు. ఆదోనిలో ప్రభుత్వాలు మనకు ఈ ప్రోగ్రాం చేయడానికి కూడా అడ్డుపడుతున్నారు. ఎటువంటి తీవ్రవాదులు ఎక్కడో లేదో మన ఆదోనిలోనే ఉన్నారు. అటువంటి తీవ్రవాదులను గుర్తించి మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడే ఉన్నారు, ఎక్కడో కాదు. మనం ఈ ప్రోగ్రాంలో నిరసన కార్యక్రమం చేయడానికి కూడా లేకపోతే ఇంకేముంది? ఇది ఆదోనిది కాదు.
అందరికీ జై శ్రీరామ్. ఏదైతే పహల్గాంలో జరిగినటువంటి టూరిస్టుల మీద మొదట దాడి జరిగిందని అందరం భావించాము. కానీ అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులు అత్యంత కిరాతకంగా ప్రతి ఒక్క టూరిస్ట్ని వాళ్ళ మత ఆధారంగా, అంటే నువ్వు హిందువా, ముస్లిమా, క్రిస్టియన్ అని పేరు మరీ వెతికి వాళ్ళనందరినీ సపరేట్గా చేసి ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళని మాత్రమే అది ఐడెంటిటీతో కూడా ఆధార్ కార్డు ఐడెంటిఫై చేయడం, వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ ఐడెంటిఫై చేసి కూడా చంపినటువంటి కథనాలు మనం జాతీయ ఛానల్లో చూసాం. ఇంతటి దౌర్భాగ్యమైనటువంటి దాన్ని ఇంతవరకు భారతదేశంలో జరగలేదు. ఒకప్పుడు జమ్మూ కాశ్మీర్లో కూడా ఇదే విధంగా వెతికి వెతికి అక్కడ ఉన్న ఈ కాశ్మీరీ పండిట్లని కాశ్మీర్ నుంచి పారద్రోలాలని చెప్పి మనం అప్పట్లో విన్నాము, తర్వాత చదువుకున్నాము. కానీ ఇప్పుడు కూడా అటువంటి సంస్కృతి ఇంకా అక్కడ ఉందంటే మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఇది ఎక్కడో జమ్మూ కాశ్మీర్లో జరిగింది, పహల్గాంలో జరిగింది కదా అనుకుంటే ఇది తప్పిది. రేపొద్దున మన జిల్లాలో కూడా, మన ఊర్లో కూడా ఇటువంటి సంఘటన జరగవని చెప్పి ఏం గ్యారంటీ అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు విశ్వహిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా ఎవరు కూడా బలవంతం లేదు. ఎవరైతే షాపులు బంద్ చేయాలనుకున్నారో వాళ్ళకి స్వాగతం, బంద్ చేసిన వాళ్ళకి ధన్యవాదాలు. బంద్ చేసి మధ్యాహ్నం వరకు ఉండమని పిలిపించారు, లేదు సాయంత్రం వరకు ఉంటా అంటే కూడా వాళ్ళకి మేము చేతులు ఎత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక మతానికో సంబంధించింది కాదు, ఇది దేశానికి సంబంధించింది. దేశంలో ఎవరైతే ఈరోజు భారతీయులు నేను అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జమ్మూ కాశ్మీర్ జరిగినటువంటి సంఘటన సందర్భంగా ఈరోజు ఆదోని స్వచ్ఛందంగా షాపులు బంద్ చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దానికి అనుకూలంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మరణకాండని స్పందిస్తూ ప్రతి దుకాణదారుడైతేనేమి, ప్రతి అసోసియేషన్ వాడైతేనేమి, ప్రతి పెట్రోల్ బంకు, సినిమా థియేటర్స్ అన్నీ కూడా స్వచ్ఛందంగా బంద్ చేసి వారి యొక్క కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేందుకు అందరికీ కూడా షాపుల యజమానులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మనం అందరూ కూడా ఈ యొక్క చనిపోయినటువంటి కుటుంబాలకు ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబాలకు ఆ భగవంతుడు మంచి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పేసి, అలాగే వాళ్ళ కుటుంబాలకి మనమంతా అండగా ఉంటామని చెప్పేసి ఈ యొక్క నిరసన ద్వారా మేము తెలియజేస్తున్నాం. మరి అలాగే ఈరోజు సాయంకాలం కూడా ఆ యొక్క కుటుంబాలకు నివాళులు అర్పిస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. సాయంకాలం.